Durgarao గారు ఏలూరులో ఒక గ్రేట్ మాస్టరు. ఆయన అనుభవాలు మనం పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు అందించబోతున్నాం. సార్ దుర్గారావు గారు, మీ అనుభవాలు తెలియజేయండి.
అందరికీ నమస్కారం అండి. అలాగే మన పత్రిజీ గారికి కూడా ధన్యవాదాలు. ముందుగా మన బండి శ్రీనివాసరావు గారు, ఆయన స్పీచెస్ నేను వింటూ ఉంటానండి. ఆయన బాగా చెప్తూ ఉంటారు. ప్లస్ ఆయన శాకాహార ర్యాలీల్లో బాగా బాగా పాల్గొంటారు. ప్రత్యేకంగా నేను చూశాను. Thank you sir.
Thank you thank you.
అలాగే నేను ధ్యానంలోకి ఎలా వచ్చానంటే, దొరబాబు గారని మా ఇంటి దగ్గర ఆయనండి. నాకు రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు కనబడినప్పుడల్లా తమ్ముడు ధ్యానం చేయవా, ధ్యానం గురించి అలా చెప్పడం జరిగేదండి.
అటువైపు
ధ్యానం చేయి, ధ్యానం చేయ, బాగుంటుంది, ఆనందంగా ఉంటావు, ఆనందంగా ఉంటుంది అని. ఏంటి ఆనందంగా ఉంటుంది, లోపల ఎవరైనా కితకితలు పెడతారా ఆనందంగా ఉండడానికి? డబ్బు కదా ఉంటే ఆనందంగా ఉండేది, ఇది ధ్యానం చేస్తే ఆనందంగా ఉంటుంది అంటారేంటి అని అనుకున్నాను. కానీ మెడిటేషన్ అనేది తెలుసు చిన్నప్పుడు స్కూల్ నుండి మెడిటేషన్ చేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి, మనం అల్లరి చేసామనుకోండి మెడిటేషన్ చేయండి, అల్లరి చేయొద్దు, కళ్ళు మూసుకొని కూర్చోండి అని చెప్తూ ఉంటారు. సరే, అదైతే పాజిటివ్గా ఇంప్రెషన్ ఉండేదండి, మెడిటేషన్ అనేది మంచిదని. కాకపోతే ఏంటంటే మనకి ఏదైనా ఒక మనం బాధపడే విషయం జరిగితేనే తప్ప ఈ మార్గంలోకి తొంభై శాతం మంది రారు. అలాగే నాకు కూడా ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటిలో నేను వచ్చానండి ధ్యాన మార్గంలోకి. అప్పుడు దొరబాబు గారికి ఫోన్ చేసి, అన్న ఇలా ధ్యానం చేద్దాం అనుకుంటున్నాను, ఒకసారి నువ్వు నాకు కొంచెం క్లుప్తంగా చెప్పు అంటే ఆయన చెప్పారు. ఫోన్లో చెప్పి, ప్లస్ తమ్ముడు శాకాహారిగా మారిపోవాలి, పూర్తిగా గుడ్డుతో సహా మాంసాహారం అనేది మానేయాలి అని చెప్పగానే నేను వెమ్మటే ఫోన్లోనే, అన్న ఇది తప్ప ఏదైనా ఏదైనా అడుగు అన్నానండి. ఆయన వెమ్మటే, తమ్ముడు ఏం నువ్వు చదువుకున్నావుడు, అసలు అలా మాట్లాడకూడదు, అసలు ఆ వర్డే తప్పు, లేదు ధ్యానం చేయి అని చెప్పి నాకు ఒక పిఎంసిలో యువశక్తి నుండి ఒక వీడియో ఫార్వర్డ్ చేశాడండి వాట్సాప్ ద్వారా. ఆ వీడియో నన్ను మార్చిందండి నిజంగా. పిఎంసిలో యువశక్తి ప్రోగ్రామ్ అనేదండి చాలా చాలా గొప్ప ప్రోగ్రామ్ అండి. పిఎంసి ఛానల్లో వచ్చే యువశక్తి కానీ, సోల్ టాక్ షో కానీ, స్పిరిచువల్ జర్నీ కానీ, ఆనందో బ్రహ్మ కానీ, స్పిరిచువల్ జర్నీ కానీ, అలాగా కొన్ని రకాల ప్రోగ్రామ్స్ వస్తాయండి. అది మన ఆనంద్ గారు, నవకాంత్ గారు, స్నేహ గారు వీళ్ళంతా ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు. అవి అసలు ఆ మాస్టర్స్ చెప్పే అనుభవాలు కానీ, వాళ్ళకి జరిగిన అనుభవాలు కానీ చెప్తా ఉంటే మనకి ఎంతో ఆనందంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది సార్ ఆ ఆనందం కానీ వాళ్ళ ద్వారా ఉండడం కానీ. ప్లస్ అప్పటికాంచి ఆయన చెప్పినగా ఆ వీడియో ఒక్కటి చూసిన కాంచి నేను మాంసాహారం అనేది పూర్తిగా మానేసి శాకాహారంలోకి వచ్చేయడం జరిగిందండి. వచ్చేసాను. ప్లస్ ఇప్పటికీ స్టిల్ ఇప్పటికీ కూడా నేను శాకాహారిగా ఉన్నాను సార్. చాలా బాగుందండి. తినకపోతే వచ్చే లాభం ఏంటో తెలుసుకున్నాను, ధ్యానం ద్వారా వచ్చే ఏంటో తెలుసుకున్నాను, ధ్యానం ద్వారా జ్ఞానం వచ్చింది, జ్ఞానం ద్వారా ముక్తి పొందాను, ఆత్మజ్ఞానిగా జీవిస్తున్నాను సార్. అలాగే ఇన్ కొన్ని పుస్తకాలు నేను మన సెవెన్ పిరమిడ్స్ శ్రీనివాసరావు గారి ఇంటికి పిరమిడ్ కొనడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ భార్య గారు నాకు ఒక శ్వాస విజ్ఞాన జ్యోతి అనే బుక్ ఇచ్చారండి. అసలు అద్భుతం సార్ అది. ప్రతి చిన్న పిల్లల తల్లిదండ్రులు కూడా చదవాల్సిందే, ఆ పిల్లల చేత కూడా ఖచ్చితంగా చదివించాల్సిన బుక్ సార్ అది.
విద్యార్థుల కోసం అట్లాగే అందరూ.
అలాగే మన ధ్యాన జగత్ పత్రిక అండి, అది సంవత్సర చందా వచ్చి ఒక ఐదు వందలే. అది మన ఇంటికి పోస్టల్లో వస్తుందండి. మన ఇంటికి ఒకటో తారీఖు నుండి ఐదో తారీఖు లోపు మన ఇంటికి పోస్టల్లో మనకు వస్తుంది సార్. దాంట్లో ఎంతో సబ్జెక్ట్ ఉంటుందండి. అలాగే పిఎంసి ఛానల్ అనేది ఎంతో గొప్ప ఛానల్. అలాగే నేను ఏ అసలు ఈ ధ్యానం అనేది సార్ మా ఏలూరులో శేషగిరిరావు గారు, రాధా మేడం గారు, మన సుంకర రాంబాబు గారు, ఎర్నేని ప్రసాద్ గారు, అలాగా ఇంకా గొప్ప మాస్టర్స్ ధ్యాన ప్రచారం చేయడం కోసం, ఎదుటివారిని జ్ఞానులుగా మార్చడం కోసం వాళ్ళ సొంత డబ్బు, వాళ్ళ సమయాన్ని, వాళ్ళ ధనాన్ని పెట్టుబడిగా పెట్టి ఎదుటి వాళ్ళు జ్ఞానాన్ని పొందడానికి కోసం వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారండి. దాన్ని ఉపయోగించుకోవాలి ఉపయోగించుకోవాలి ఉపయోగించుకుంటున్నాం. అలాగే ధ్యాన ప్రచారం అనేది కూడా చాలా గొప్ప విషయం అండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేయాలి, ధ్యాన ప్రచారం చేయాలి, సజ్జన సాంగత్యం చేయాలి, పుస్తకాలు చదవాలి. అలాగే పుస్తకాలు కూడా బ్రహ్మాండమైన బుక్స్ ఉన్నాయండి. మనకి the secret book కానీ, the sub conscious mind తెలుగులో ఉన్న బుక్ కానీ, ఆ బుక్కుల్లో ఎంతో జ్ఞానం అండి. ఒకటి ఏంటంటే మనం పుస్తకాలు చదివినా, ఏదైనా మాస్టర్స్ అనుభవాలు విన్నా వింటాం, అది ఓన్లీ నాలెడ్జి పెంచుకుంటున్నాం. కానీ విజ్డమ్ ఆచరించాలి. ఆచరించే వ్యక్తులు జ్ఞానులుగా బ్రతుకుతున్నారు. అలాగే మనకి ఏలూరులో శాకాహార ర్యాలీలు జరుగుతూ ఉంటాయండి. అలాగే గొప్ప పిరమిడ్లు రాధా మేడం గారి ఇంటికాడ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడు వెళ్ళినా వాళ్ళు ఓపెన్ చేసే ఉంటాయండి. అలాగే ఇక్కడ కానీ శుక్రవారం తోటలో కానీ మన శేషగిరిరావు గారు కానీ అలాగా గొప్ప గొప్ప మనకి అరేంజ్మెంట్స్ అరేంజ్మెంట్స్ చేసి వాళ్ళ డబ్బుని వేరే వాళ్ళు జ్ఞానవంతులుగా తయారవడం కోసం వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు సార్. దాన్ని మేము ఉపయోగించుకుంటున్నాం. అలాగే మాకు దగ్గరలో ద్వారకా తిరుమల దగ్గర శ్రీనివాస మహాక్షేత్రం పిరమిడ్ అని ఉందండి. అలాగే అక్కడ ప్రతి నెల లెవెల్ వన్ కానీ, లెవెల్ టూ కానీ, లెవెల్ త్రీ కానీ జరుగుతూ ఉంటాయండి. సర్టిఫికేట్ కోర్సు ఎంతో మూడు రోజులు నాలుగు రోజులు జరుగుతూ ఉంటాయి. ఫ్రీ అకామిడేషన్ పెట్టి మనకు ఒక సర్టిఫికేట్ ప్రొవైడ్ చేసి మన చేత కొన్ని క్లాసులు మన చేత కూడా చెప్పిస్తూ ఉంటారు. మంచి క్లాసులండి అవి, అందరూ ఉపయోగించుకోవాలి. మంచి వాతావరణం. అలాగే అక్కడ జరిగే క్లాసులు చెప్పేవాళ్ళు ఆయన శివరామప్ప గారు, ఆయన బెంగళూరు నుండి వచ్చి మన కోసం అక్కడ టైం కేటాయించి ఆయన కూడా చెప్తా ఉంటున్నారు. అలాగే ధ్యాన ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, అహింస జగత్ జరగాలని జరుగుతుంది, జరుగుతుంది, జరగబోతుంది, జరగబోతుంది అని కోరుకుంటూ పిఎంసి ఛానల్కి నేను thank you చెప్పుకుంటున్నాను.
Thank you Durgarao గారు. చూసారా, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ద్వారా ఆయన యువశక్తి అనే ప్రోగ్రామ్ని దొరబాబు గారు అని ఇక్కడ చాలా సీనియర్ మోస్ట్ మాస్టర్ అండి, ఎంతోమందికి ఆయన ధ్యానం అందించారు, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపారు. వారి ద్వారా ఈయన ధ్యానం అందుకోవటం దుర్గారావు గారు మరి అద్భుతమైన ప్రోగ్రామ్స్ పిఎంసి ఛానల్ ద్వారా వీక్షించి అద్భుతమైన జ్ఞానాన్ని పొందుతూ తాను మొత్తం అందరికీ తాను పొందిన ఆ జ్ఞానం అంటే పత్రి సార్ చెప్పారు మనకి, ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం, ఈ మూడిటి ద్వారా ప్రతి మానవుడు ఆత్మ ఎదుగుదల ఉంటుందని. అలాగే మరి అవన్నీ ఆయన పాటిస్తూ అతి త్వరలోనే తక్కువ టైంలోనే ఎక్కువ జ్ఞానాన్ని పొంది ఎక్కువ సాధనలో ఎంతోమందికి ఆయన ధ్యానము అందిస్తూ ధ్యాన ప్రచారం. Thank you.